ఇది జీనియోప్లాస్టీ అంటారండి. జీనియోప్లాస్టీ అంటే ఈ పార్ట్ ఏమైనా తేడాగా ఉంటే దాన్ని రిపేర్ చేయడం అన్నమాట. సో దీంట్లో చాలా టైప్స్ ఆఫ్ రిపేర్స్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మజిల్ ఉంటుంది, దానికి మన లోపల మీరు గట్టిగా పట్టుకుంటే బోన్ ఉంటుంది. సో సమ్టైమ్స్ ఇక్కడ సింపుల్ ట్రీట్మెంట్, ఇది జస్ట్ మజిల్ కొంచెం లాగడం అంతే. సమ్టైమ్స్ ఏంటంటే ఇక్కడ ఎముకే ఉండదండి, అప్పుడు ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టాల్సి వస్తుంది. సో అది ఒక్కొక్కసారి మరీ ప్రొట్రూడెడ్గా ఉంటుంది, అప్పుడేమో బోన్ కట్ చేయాల్సి వస్తుంది. సో జీనియోప్లాస్టీ ఈ యొక్క సర్జరీలో టైప్స్ ఉంటాయన్నమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్. అసలు బోను తేడా వెళ్తే బోన్ కట్ చేయాల్సి వస్తుంది, లేదు బోనే లేదు చాలా చిన్నగా ఉన్నదంటే ఇంప్లాంట్స్ పెడతాం. సో ఇది వెరీ సింపుల్, జస్ట్ టెంపరరీ పర్పసే, ఇలాగా లాగేసి స్టిచెస్ వేయడం. పర్మనెంట్ అంటే వేరే ప్రొసీజర్ ఉంటుంది, అది సర్జరీ. మెయిన్ సర్జికల్ ఆప్షన్ ఏమైనా మీరు వెళ్ళాలనుకుంటే ఆ ప్రాబ్లం మీ షేప్ చూసిన తర్వాతే డాక్టర్ చెప్పగలరు మీకు ఏ సర్జరీ పడుతుందని. కానీ ఇది కూడా ఆప్షన్స్ ఉన్నాయి.